మా ఊర్లో మా నాన్న గొర్రెలు మేకలను సంతకి తీసుకెళ్ళి అమ్మేవాడు. కానీ ఈ సంత ఎలా ఉంటుందో అని నాకైతే తెలియదు. సో ఇండియాలోనే కాదు దుబాయ్లో కూడా సంత ఉందంట, పశువుల సంత. అది ఎక్కడుంది, ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా చూసేద్దాం రండి. ఇది మాకు ఇంటికి దగ్గరలోనే ఉంది. గూగుల్ మ్యాప్లో చెక్ చేస్తే వెళ్దాము.
మేము దుబాయ్లో సంతకు కూడా వచ్చామన్నమాట. అంటే గొర్రెలు, మేకలు, ఆవులు అన్నీ ఉంటాయి కదా, అక్కడికి వచ్చాము. ఇది అనమాట సంత. ఇది అల్కిసెస్లో మదీనా మాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. అక్కడికి వచ్చామన్నమాట.
దుబాయ్లో ఉంటే చిన్నపిల్లలకు ఫ్రెష్గా పాలు అనేవి దొరకడం చాలా కష్టము. ఎప్పుడూ ఆ డబ్బా పాలు ఇవ్వడమే సరిపోతుంది. చిన్నపిల్లలకి ఈ ఏజ్లో ఫ్రెష్గా పాలు, పెరుగు ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనేది అవుద్ది. ఇక్కడ ఫ్రెష్గా పాలు, గుడ్లు అన్నీ దొరుకుతాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదే అనమాట cattle market. ఈవినింగ్ వెళ్తున్నాం కాబట్టి సాయంత్రము సన్ ఎంత అందంగా ఉన్నారు చూసారా.
మమ్మీ సన్న అమ్మాయి కాదు మమ్మీ, అబ్బాయి మమ్మీ.
అందుకే కదా ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పాను.
అందంగా అనరు మమ్మీ, హ్యాండ్సమ్ అంటారు మమ్మీ. అందంగా తెలీదా మమ్మీ?
దుబాయ్లో కూడా పశువుల సంత ఉంటుంది అంటే నేనైతే ఫస్ట్ నమ్మలేదు. కానీ ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఇంటికి దగ్గరగానే ఉంది కదా అని చెప్పి అయితే వచ్చేసాను. వస్తే నిజంగానే ఇక్కడ ఒక సంతలాగా అనేది ఏర్పాటు చేశారనమాట. ఇది గవర్నమెంట్కి సంబంధించి. ఇక్కడ మనకు కొంతమంది నాకు రెఫర్ చేసింది ఏంటంటే ఫ్రెష్గా పాలు, అలాగే గుడ్లు, ఫ్రెష్గా చికెను, మటను, జున్ను పాలు కూడా దొరుకుతాయి అని రెఫర్ చేస్తే సర్లే ఒకసారి చూద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా రోజులు అయిపోయింది. మేమైతే విలేజ్కి వెళ్ళినప్పుడు మా అమ్మ నాన్న ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మాకు గొర్రెలు, మేకలు అవన్నీ కనిపిస్తాయి. ఇంకా విజయవాడలో ఉన్న అవన్నీ ఏం కనిపించవు. ఇంక ఇక్కడ వేరే కంట్రీ వచ్చేసాం కాబట్టి అసలే కనిపించవు ఇంక ఇక్కడ. కానీ ఇక్కడ దుబాయ్లో అనేది స్పెషల్ అనమాట. cattle market అనేది ఉంది. ఇక్కడ అన్నీ చూడొచ్చు, గొర్రెలు, మేకలు, కోళ్ళు అన్నీ ఉన్నాయి. ఈ వీడియోలో మొత్తం కనిపిస్తాయి.
బాగుందా? ఏంటిదమ్మా అది? మేక తీసుకెళ్దామా? అడుగు అంకుల్ ఇస్తాడేమో. అంకుల్కి తెలుగు అర్థం కాదమ్మా. తెలుగు రాదా అడుగు.
అయితే ఇక్కడ మనకు పాలనే కాదు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ మనము మేకలను కూడా కొనుక్కోవడానికి కూడా పెట్టారు. సో ఈ అరబ్బీ వాళ్ళైతే ఆవు మాంసం అనేవి తింటారు కదా, వాళ్ళు కూడా అమ్మడానికి ఇవి ఆవులనైతే ఇక్కడ పెంచుతున్నారు వీళ్ళు. ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రీడ్స్ అనేవి ఉన్నాయి. ఆవులు కానీ గొర్రెలు ఇంకా మేకలు కూడా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రీడ్స్ అనేవి ఉన్నాయంట. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అని చెప్తున్నారు. ఇక్కడ చాలామంది మనకు పాకిస్తానీసే ఇక్కడ చైర్స్ వేసుకొని కూర్చున్నారనమాట అమ్మటానికి. అయితే ఇక్కడ cattle market అనేది చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క షాప్ లాగా వాళ్ళు క్రియేట్ చేశారు. ప్రతి ఒక్క దగ్గర మనకు ఫ్రెష్గా మటను, చికెను, పాలు, గుడ్లు అనేవి దొరకవు. దానికంటూ ఒక సర్టెన్ ప్లేస్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారు. అక్కడికి వెళ్తే మాత్రమే అన్నీ అనేవి దొరుకుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది చాలా పెద్దగా ఉంటుంది. మేమైతే ఈవినింగ్ వచ్చేటప్పటికి ఎవరు లేరు ఇక్కడ.
మేము కొన్ని చోట్ల అడిగినప్పుడు వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళమని చెప్పారు. ఆ ప్లేస్ మొత్తం వెతుక్కుంటూ తిరుగుతూ ఉన్నాము. సో ఇక్కడ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు కొంచెం కొంచెం ఇక్కడ ఇప్పుడు 1 kg mutton అలా ఇవ్వరంట. మొత్తం మనము ఒక గొర్రెని ఒక మేకని తీసుకెళ్ళి మనము వాళ్ళు కట్ చేయమంటే కట్ చేసి ఇస్తారంట. అంతేకాని కొంచెం 1 కేజీ ఇవ్వండి, 2 కేజీలు ఇవ్వండి అంటే అలా ఇవ్వరంట. దానికంటే ఒక సర్టెన్ ప్లేస్ అనేది క్రియేట్ చేశారంట. అక్కడికి వెళ్తే మాత్రమే మనకు అవన్నీ దొరుకుతాయని చెప్తున్నారు. మేము ఇక్కడంతా తిరిగినా కూడా మాకు ఎక్కడ కనిపించట్లేదు అనమాట ఆ షాప్ అనేది. మరి అది ఎక్కడుందో ఏంటో. మొత్తం తిరిగిన తర్వాత ఒక ప్లేస్ అనేది దొరికింది. ఆ ప్లేస్ దగ్గరకైతే మేము ఇప్పుడు వెళ్తున్నాము. దాదాపు వచ్చేసాము, ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర మాత్రమే ఫ్రెష్గా గుడ్లు అయితే ఉన్నాయంట. గుడ్లు వచ్చేసి 30 దరమ్స్కి 30 ఎగ్స్ అనేవి ఇస్తారంట. సో ఇక్కడ మనకు పాలు అండ్ అలాగే గుడ్లు కూడా హోమ్ డెలివరీ కూడా ఉంటుందంట. ఇది వచ్చేసి 6 AM to 10 PM వరకు ఓపెన్లో ఉంటుంది. కాకపోతే దానికి ఒక ప్లేస్ అనేది ఉందంట. నాకైతే ఆ ప్లేస్ అనేది ఎక్కడ దొరకలేదనమాట. సో ఇంకా వెతుకుతూనే ఉన్నాము, ఇంకా ఎక్కడైనా దొరుకుతుందేమో అని ప్రతి ఒక్కరిని చూసిన వాళ్ళందరినీ అడుగుతున్నాము. ఇక్కడ అంతా పాకిస్తానీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాదు, మాకైతే హిందీ అయితే సరిగ్గా రాదు. ఇక్కడ ఏదో రాశారు, మరి అరబిక్లో రాశారు, అది ఏంటి అనేసి నాకైతే తెలియదు. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ అనేది చేయండి. మేమైతే వాళ్ళు చెప్పిన ప్లేసెస్ అన్నీ వెతికాము, మాకైతే ఎక్కడా దొరకలేదు. మోస్ట్లీ వీక్ డేస్లో వచ్చాము కాబట్టి ఎవరూ లేరేమో. ఇంకా అయితే ఇంకా ఓపిక లేక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఇంకా మళ్ళీ రేపు ఆఫీస్కి వర్క్స్ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ అయిపోయింది, మళ్ళీ ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే వచ్చినా కూడా అర్లీ మార్నింగ్ 6 o'clock అనేది రండి, అప్పుడే అన్నీ దొరుకుతాయి అనుకుంటున్నా. వచ్చిన తర్వాత ఇక్కడైతే మోస్ట్లీ దొరుకుతాయని చెప్తున్నారు అందరూ. మరి నా బ్యాడ్ లక్ ఏమో మాకైతే ఏం దొరకలేదు. సో మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ cattle market అడ్రస్ వచ్చేసి అల్కుసైస్ ఇండస్ట్రియల్ ఏరియా 2లో ఉంటుందండి. ఎవరికైనా ఈ అడ్రస్ అనేది కావాలంటే ఒకసారి మీరు cattle market అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే దొరుకుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much video last వరకు చూసినందుకు. Have a great day.